హే అమిగోస్, నేను మీ హరీష్ కక్కల. ఇప్పుడైతే మనం ఒక కొత్త బ్లాగ్ చేయబోతున్నాం, మా ఊరు మా పండగ. సో ఇప్పుడు నేనైతే మన పెద్ద చెరువు దగ్గర ఉన్నాను. పెద్ద చెరువు దగ్గర ఎందుకున్నానంటే మా ఊరి పండగ ఇక్కడ నుంచే స్టార్ట్ అయింది కాబట్టి ఇక్కడ నుంచి మొదలెడదామని చెప్పి ఇక్కడికి వచ్చి వీడియో అనేది స్టార్ట్ చేస్తున్నా. సో మా ఊరు మా ఊరు అంటున్నాను కదా, మా ఊరు ఏ ఊరు అనుకుంటున్నారు? విజయనగరం. సో తెలుసు కదా, మన విజయనగరంలో ఫేమస్ టెంపుల్ మన శ్రీ శ్రీ పైడితల్లి అమ్మవారి టెంపుల్.
తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి.
ఆ తల్లి పండగ అతి దగ్గరలో ఉంది కాబట్టి ఇప్పుడు ఈ వీడియో అయితే మనం చేస్తున్నాం. అలాగే ఈ ఇయర్ పండగ డేట్లు అయితే మీరు నోట్ చేసుకోండి. సెప్టెంబర్ పన్నెండో తారీఖు అయితే రెండు గుళ్ళోని రాట్లు అయితే పడతాయి. అలాగే ఆరో తారీఖు తొలేల ఉత్సవం, ఏడో తారీఖు సిరిమానోత్సవం, అక్టోబర్ పద్నాలుగు తెప్పోత్సవం జరుగుతుందండి. అలాగే ఇరవై ఒకటో తారీఖు ఆ తల్లి ఉయ్యాల గంపాల కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ పైడితల్లి అమ్మవారిని ఆ చెరువు నుంచి మన పతివాడ వాళ్ళు తీసుకొచ్చి ఇప్పటికీ నిత్యం అలా పూజలు వాళ్ళే చేస్తున్నారండి. సో ఇప్పుడు నేనైతే ఈ పైడితల్లం తల్లి పండగ గురించి ప్రతి పిన్ టు పిన్ ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ నుంచి స్టార్ట్ అవుతుంది, ఎక్కడ ఎండ్ అవుతుంది అనేది ప్రతిదీ మీకు పిన్ టు పిన్ అయితే నేను చూపిస్తానండి. పదండి.
భక్తులను కరుణించే తల్లి తల్లి పైడి తల్లి తల్లి కరుణింపగరావే అంబా అంబా పైడి మాంబా మాంబా తల్లి తల్లి పైడి తల్లి తల్లి అంబా అంబా పైడి మాంబా.
హే అమిగోస్, ఇప్పుడైతే మనం విజయనగరంలో మెయిన్ గుడి చదురుగుడి దగ్గర అయితే మనం ఉన్నాం. అక్కడ విగ్రహం దొరికింది కదా, ఆ విగ్రహం అనేది ఇక్కడే ప్రతిష్ఠించడం జరిగింది. అలాగే ఈ గుడి గురించి కూడా మొత్తం పూర్తిగా అనేది మన వీడియోలో చూపిస్తా. అలాగే ఈ సిరిమాన్ చెట్టుకున్న స్టోరీ ఏంటంటే, ముప్పై రోజుల ముందు ఆ పైడితల్లమ్మ వారు నా మంత్రి గారి కల్లోకి వచ్చి నేను బలానా చెట్టుని ఎంచుకున్నానని చెప్పి చెప్తారనమాట. సిరిమాన్ చెట్టు అనేది యాభై నుంచి అరవై అడుగులు ఎత్తున్నా సరే ఆ చెట్టుని ఎంచుకొని ఆ పంతులు గారు దాని మీద కూర్చొని మూడు చుట్టూ ప్రదక్షిణలు చేస్తారనమాట. సో అమిగోస్, ఇప్పుడైతే మనం హుగ్గంపేటకి అయితే వచ్చామండి. సిరిమాన్ తల్లి చెట్టు అయితే మనం ఇక్కడికి తీసుకొచ్చి ఆ రెడీ చెట్టుని అనేది ఇక్కడే రెడీ చేస్తారు.
సో సిరిమానోత్సవం అనేది ఇక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి అలా మన కోట జంక్షన్ వరకు అయితే వెళ్తుంది. అలాగే మూడు సార్లు ప్రదక్షిణలు అయితే చేస్తారు. ఆ Paidithalli Ammavaru మన పంతులు గారి మీద వాలి మూడు లాంతల జంక్షన్ నుంచి కోట జంక్షన్ వరకు మూడు ప్రదక్షిణలు చేసి విజయనగరం అంతా చల్లగా ఉండాలని ఆ తల్లి ఆశీర్వదిస్తారన్నమాట అందరికి. అలాగే ఈ సిరిమాన్తో పాటు బెస్తవారి వల, పాలధార, తెల్ల ఏనుగు, అంజలి రథం సిరిమాన్లో ప్రత్యేకంగా ఆకర్షణగా నిలుస్తాయి. ఇవన్నీ నేను చెప్పిన వాటిల్లో ఒక్కొక్క దానికి ఒక్కొక్క కథ, పైడితల్లికి సంబంధించిన వాటికి దానికి సంబంధాలు కూడా ఉన్నాయండి. ఆ తల్లి గుడికి మన విజయనగరం, శ్రీకాకుళం, విశాఖపట్నమే కాకుండా ఒరిస్సా నుంచి కూడా చాలా మంది భక్తులైతే ఈ పండగకైతే రావడం జరుగుతుందండి. అలాగే మన వనగుడిలోని, చెదురుగుడిలోని రెండు గుళ్ళలోని సరే ధ్వజస్తంభాలనే ఉండవండి. ఎందుకంటే ఈ సిరిమాను చెట్టు అనేది ధ్వజస్తంభం, దాని మీదే ఆ తల్లి మొత్తం విజయనగరం మొత్తం అలాగే ప్రదక్షిణలు అనేది చేస్తారండి ఆ ధ్వజస్తంభం మీదే. సిరిమాను అంటే అర్థం సిరి అంటే సంపద, మాను అంటే చెట్టు అని అర్థం. సంపదను శ్రేయస్సును ఇచ్చే చెట్టు అని అర్థం. అమ్మవారు చెట్టు పైన కూర్చొని ప్రజలందరికీ దర్శనం ఇవ్వడమే ఈ పండుగ యొక్క ప్రత్యేకత. ఎవరైతే ఆ పండగకు వచ్చి అమ్మవారిని ఆశీర్వదించుకుంటారో వాళ్ళ కుటుంబం అంతా సుఖ సంతోషాలతో ఉంటదని మా ఊరి ప్రజల నమ్మకం. అలాగే ఆ ప్రదక్షిణలు అయిపోయిన తర్వాత ఆ చెట్టును అనేది అందరికీ ప్రసాదం రూపం కూడా పంచుతారండి. ఆ చెట్టుని మనం ఇంట్లో తీసుకెళ్లి జాగ్రత్తగా మన దేవుడి మీద పెట్టుకోవాలి. అలాగే ప్రతి ఇంటి నుంచి మంగళవారం రోజు ఘటాలు అనేవి ఆ పైడితల్లి అమ్మవారి దగ్గరికి అయితే సమర్పించుకుంటారండి. తొలేలు రోజు మొత్తం ఎన్ని గడప గడపకి ఘటాలతో అనేది ఊరేగింపుకించుకొని భారీ ఎత్తున ఆ గుడి దగ్గరికి అయితే ఆ తల్లికి ఘటాలు అనేది అర్పించుకుంటారండి. సో ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం విజయనగరంలో ఉన్న వనగుడి దగ్గర అయితే మనం ఉన్నాం. ఈ గుడిలోకి వెళ్ళి పూర్తి డీటెయిల్స్, గుడి గురించి, అక్కడ గుడి గురించి పూర్తి డీటెయిల్స్ మన పంతులు గారి ద్వారా తెలుసుకుందాం. పదండి, let's go.
తల్లి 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 పైడి తల్లి తల్లి అంబా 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 పైడి మాంబా మాంబా.
గురుగారు నమస్కారం అండి. మేమైతే local film studio YouTube channel నుంచి వచ్చాం. మాది విజయనగరమే. ఈ సంవత్సరం గుడి గురించి, అలాగే మొత్తం గుడి డీటెయిల్స్ గురించి, ఈ ఇయర్ ఏ టైం పడింది డేట్, ఇవన్నీ మాకు మీ నోట్ ద్వారా వివరంగా చెప్తారా? జనాలకు తెలియదు, చాలా మంది అంటున్నారు, వాళ్ళకి తెలియదు కోసం తెలుసుకొని చెప్పండి.
జై పైడిమాంబ, జై జై పైడిమాంబ. ప్రస్తుతం మన Paidithalli Ammavaru వనంగుడిలో ఉన్నాం. Paidithalli అమ్మవారి కోవులు రెండు కోవులు ఉన్నాయి. వనంగుడి రైల్వే స్టేషన్ ఎదురు, విజయనగరం రైల్వే స్టేషన్ ఎదురుగా వనంగుడి, అలాగే ఊర్లో ఉన్న ముళ్ళాంతర వద్ద చెదురుగుడి ఉన్నది. రెండు కోవులు ఏంటంటే పూర్వం రెండు వందల యాభై యాభై సంవత్సరాల కిందట అమ్మవారు ముళ్ళాంతర కోవుల దగ్గర, అది విజయనగరం అసలు ఊరు. అది ఇది పొలిమేర, పొలిమేరలో అమ్మవారిది. పొలిమేర ఊర్లో నుండి పూర్వం అప్పుడు విజయనగరానికి బొబ్బిలికి యుద్ధం అయ్యేటుంది. విజయనగరం రాజుగారు కోసవాటి వంశీయులు విజయ పెద్ద విజయరామరాజు గారు అనమాట. అప్పుడు రాజుగారు బొబ్బిలి యుద్ధం అయ్యేటప్పుడు, విజయనగరానికి బొబ్బిలికి యుద్ధం అయ్యేటప్పుడు ఆ విజయనగర రాజుగారి చెల్లెలే మన Paidithalli అమ్మవారు. అప్పుడు మొదట అమ్మవారు కన్యగా వెలిసారనమాట. ఆవిడికి ఆవిడ దుర్గాదేవి వంశం అంతా కూడా ఆ రాజుగారు వంశం అందరూ దుర్గాదేవిని తెలుసుకునేవారు. ఆ అమ్మ ఆవిడికి అన్నయ్య గారికి ఆపద ఉన్నది, యుద్ధానికి వెళ్ళదని చెప్పి దుర్గాదేవి చెప్తారు మరి అన్నమాట. చెప్పగానే అన్నయ్య గారికి అని చెప్తారు అనేసి చెప్పగానే మరి రాజు యుద్ధానికి వెళ్ళాలి కాబట్టి యుద్ధానికి వెళ్తారు. సగం యుద్ధం అయిపోయిన తర్వాత రాజుగారిని దొంగతనంగా చంపేస్తారు మరి యుద్ధం వారు. చనిపోయిన తర్వాత ఆవిడ అన్నయ్య గారు చనిపోయిన చనిపోయే ముందు సాయంత్రం అన్నయ్య గారికి ఆపద ఉన్నదని చెప్పి గుర్రబండి, అప్పుడు గుర్రబండి ఉంది. అప్పుడు ఊర్లో నుండి కోట దగ్గర నుండి అమ్మవారు కోటలో ఉండేవారు. కోట దగ్గర ఊరు ఉంది. పొలిమేరకి ఇక్కడికి వచ్చిన తర్వాత అన్నయ్య గారు చనిపోయారని తెలుస్తుంది అన్నమాట. మరణం మాత్రం తెలుస్తుంది. అన్నయ్య గారు లేనిదే నేను ఎందుకని చెప్పి చెరువులోకి వెళ్ళి ఆస్మానం చేసుకుంటారు. పెద్ద చెరువు, పూర్వం అంతా చాలా పెద్ద చెరువు, అది ఇదంతా పెద్ద చెరువు. ఇప్పుడు కొంచెం తగ్గింది అనమాట. తర్వాత ఇల్లు కట్టి ఇది అయిపోయింది. చెరువులోకి వెళ్ళి ఆపమానం చేసుకుంటారు. అంటే ఈ ఆవిడ చిన్నతనం నుండి కూడా ఆ చిన్నతనం నుండి కూడా రాజుగారి దగ్గర సన్నిహితంగా ప్రతివాడు అప్పలనాయుడు గారు సన్నిహితంగా ఉండేవారు అనమాట. ఆవిడ పెంచింది రాజుగారు ఎక్కడికి వెళ్ళినా సరే ఆవిడ చిన్నప్పటి కూడా ఆయనకి అబ్జెక్ట్ ఇస్తూ వెళ్తుండేవారు. ఆయన గుర్రబండి మీద కూడా ఆయనే తీసుకొచ్చారు. చెరువులోకి వెళ్ళిపోయిన తర్వాత మూడు రోజులు వరకు ఆవిడ శరీరం కనబడి, మూడో రోజు రాత్రి అలా అప్పలనాయుడు గారు కలబడి నేను అమ్మవారిని అయ్యాను, నా విగ్రహం తీసి ప్రతిష్ఠ చేయాలని అని చెప్తాను. ఇక్కడ దుర్గాదేవి ప్రస్తుతం కదా, నా దుర్గాదేవి ఈవిడికి వరం ఇచ్చి నా యొక్క అవతారంగా వెలిసి ఈ విజయనగరాన్ని నువ్వు కాపాడాలమ్మా, నువ్వు రాజుబిడ్డలో పుట్టాను, నా అవతారంగా వెలిసి ఆవిడ శరీరాన్ని విగ్రహంగా చేశారు. అప్పుడు జాలర్ వాళ్ళతో కలిసి ఆ విగ్రహం తీసి మొదట ఇక్కడ వనంగుడిలో అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. వనం అంటే అడవి, పూర్వం అడవి, అడవి కాబట్టి వనం, వనంలో పెట్టారు. మరి చెట్టు కింద, వేప చెట్టు కింద అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు. ప్రతిష్ఠ చేసిన తర్వాత ఊర్లో అందరూ కూడా వచ్చి తెచ్చున్నారు. అలాగా చేస్తునేటప్పుడు కొన్నాళ్ళు ఊర్లోకి రావడానికి చాలా మంది అడవిలోకి రావడానికి ఇబ్బంది పడ్డారు. తర్వాత కూడా ఇబ్బంది పడిన తర్వాత కూడా ఊర్లో కూడా చాలా మంది కూడా బాగాలేదు, మన ఆరోగ్యాలు గట్రా రావడం. ఏంటమ్మా పరిస్థితి ఇలాగా ఊర్లో ఉండి బాగోట్లేదని, నాకు ఊర్లో తీసుకెళ్ళి పండగ చేయాలి, ఘటాలు ఇవ్వాలి, ప్రతి ఇంటిని కూడా చల్లదనం చేయాలి, నాకు ప్రతి ఇంటిని కూడా ఘటా రావాలి, ఈ కులదేవతగా నాకు వచ్చి పండగ చేయాలని చెప్పి ఆవిడ చెప్తారు. అప్పుడు ఇక్కడ వనంగుడి నుండి ఊర్లో తీసుకెళ్ళి అక్కడ ఆరు నెలలు ఇక్కడ, ఆరు నెలలు ఇక్కడ అమ్మవారి కన్య, అమ్మవారికి వివాహం అవ్వలేదు. దుర్గాదేవుల లీలమైంది కాబట్టి అమ్మవారు అమ్మవారు నెలలోనే ఇక్కడ నుండి వనంగుడి దగ్గర నుండి చెదురుగుడి తీసుకెళ్ళడం జరిగింది. అక్కడ అమ్మవారు రిజిస్టర్ అయిన తర్వాత అక్టోబర్లో అమ్మవారి పండుగ అయింది. ఈ సంవత్సరం ఆరో తారీఖు అక్టోబర్ ఆరో తారీఖు కళ్యాణోత్సవం, ఏడో తారీఖున సిరిమానోత్సవం, మొన్న పన్నెండో తారీఖున రాట వేయడం జరిగింది. ఇక్కడ అక్కడ కూడా పండగ అనంతరం పండగ అయిపోయిన తర్వాత రెండో మొదటి వారం పండగ అయితే పద్నాలుగో తారీఖున తెప్పోత్సవం చెరువులోని అంశమైన అమ్మవారు మూడు సార్లు వస్తారు. పద్నాలుగో తారీఖు. ఇరవై ఒకటో తారీఖున చెదురుగుడి వద్ద ఉయ్యాల్లో అమ్మవారు ఊగుతారు. ఇరవై రెండో తారీఖున చండీ వనంగుడి వద్ద ఇరవై రెండో తారీఖు ఉదయాన్నే స్వామీలు అమ్మవారు మాల దీక్ష వేసుకున్న వాళ్ళు అక్కడి నుండి కూడా ఆ, ఊరేగింపుగా వనంగుడి వద్దకు వచ్చి అమ్మవారిని ఇక్కడ తీసుకొని వస్తారు. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత చండీ హోమం అయి మాలాదానం అక్కడ అమ్మవారు అక్కడి నుండి కూడా అమ్మవారు వనంగుడిలోనే ఉంటారు. మళ్ళీ మేనత అక్కడ.
అలాగే నేను ఇరవై సంవత్సరాల నుంచి ఈ సిరిమాన్ అనేది నేను ఎప్పుడు చూడటం జరుగుతుందండి. అలాగే ప్రతిరోజు సిరిమాన్ అయిన సాయంత్రానికి వర్షం అనేది పట్టడం ఇక్కడ ఆనవాయితీగా జరుగుతుంది. అలాగే ఇప్పుడు చూసారు కదా, ఇప్పుడు పండగ ఎలా జరగబోతుంది అనేది ఇప్పుడు వీడియో మీకు పిన్ టు పిన్ చూపించాను కదా. అలాగే పండగ ఎలా జరుగుతుందో కూడా మీకు పిన్ టు పిన్ చూపించే బాధ్యత నాది. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మా వీడియోని, మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేసి షేర్ చేయండి. Thank you.